టిడ్కో ప్రాజెక్టులు కానివ్వండి, వీటన్నిటినీ కేవలం వేరే ఉద్దేశం ఏమీ లేదు, వేరే ఉద్దేశం సాంకేతికత కానీ లేకపోతే ఇంకేది ఎక్కడ లేదు. పోనీ అన్నిటికీ మించి మన మనం కూర్చున్న అమరావతి కానివ్వండి, కేవలం చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందనే లక్ష్యంతో, ఆలోచనతో, దురుద్దేశపూరితమైన ఆలోచనతో వీటన్నిటిని కూడా నాశనం చేసిన విషయాలు మనం చూసాం. కానీ ఈ ప్రభుత్వం అటువంటి ప్రభుత్వం కాదు. ప్రజాస్వామ్యయుతంగా యుతంగా ఆలోచించే ప్రభుత్వం. నాయకులు కూడా ఏ విధంగా ఉంటారో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గతంలో మీరు కూడా చూసి ఉంటారు, ఏ రాజకీయ మన శాసనసభ్యుల మీటింగ్ కానీ రాజకీయ మీటింగ్ కానీ జరిగితే గతంలో నా ఫోటో పెట్టుకుని గెలిచారు, నా ముఖం చూసి మీకు ఓటేశారు, నా మూలంగా గెలిచారు, మీరేంటి అనే ఆలోచన ధోరణితో మాట్లాడే, అదేవిధంగా తల్లిని కూడా తీసేసే అధ్యక్షుడిగా అధ్యక్షురాలుగా నేనే జీవితాంతం లైఫ్ టైం అధ్యక్షుడిగా ఉండాలనే ఆలోచించే ఆ ఆలోచన ధోరణి నుంచి మీరు గెలవటానికి కారణం ఏమిటి అని ఒక నేషనల్ మీడియా అడిగితే, కూటమి ప్రభుత్వం గెలుపుకి, పార్టీల గెలుపుకి గత ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, సరైన సమయంలో పవన్ కళ్యాణ్ గారు కానీ మో భారతీయ జనతా పార్టీ కానీ తీసుకున్న నిర్ణయాలు కానివ్వండి, మా కార్యకర్తల కృషి కానివ్వండి, ఈ కూటమి ఘన విజయానికి కారణం అని చెప్పే ఆలోచన విధానానికి ఎంత మార్పు ఉందో ఈరోజు ఈ ఏదైతే క్యాబినెట్ నిర్ణయం తీసుకుందో దానికి కూడా అంత తేడా ఉందని చెప్పేసి మనం చేస్తాము. గత ప్రభుత్వం విధ్వంసకరమైన ఆలోచనలతో అనేక రాష్ట్రానికి మేలు చేసి అనేక ప్రాజెక్టుల్ని ధ్వంసం చేస్తే, ఈ మూడు పులివెందుల ముఖ్యమంత్రి గారి గత ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ దాదాపు తొంభై పర్సెంట్ ఎనభై పర్సెంట్ అరవై పర్సెంట్ ప్రోగ్రెస్లో ఉన్న వర్క్స్కి ఈరోజు ప్రైజ్ అడ్జస్ట్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఆ పనులు పూర్తి చేయటానికి ఈ ప ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పేసి నీటి ప్రాజెక్టులు. ఎందుకంటే అక్కడంతా కూడా డ్రాట్ ఏరియా, కరువులకి ఎక్కువగా గురయ్యే ప్రాంతాలు కాబట్టి కేవలం ప్రజల దృష్టి సమస్యలు దృష్టిలో పెట్టుకుని దీన్ని ఆమోదించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. గృహ నిర్మాణం P M A Y urban, P M A Y Gramin, P M A Y Janman one point zero ఈ పథకం ద్వారా ఈ రాష్ట్రానికి కేటాయించబడి కేటాయించబడి నిర్మాణం పూర్తి కాని గృహాలన్నింటినీ కూడా కొనసాగించి పూర్తి చేయడానికి కేబినెట్ ఆమోదం పొందడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. నేను ఈ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఈ స్కీమ్ పూర్తి అయ్యే నిబంధనలు ఉన్నా కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు కోరిక మేరకు ఈ ఇళ్లను నిర్మించడానికి ట్వంటీ సిక్స్ మార్చి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టితో అవకాశం కల్పించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను. ఇంకా ఆరు పాయింట్ నాలుగు ఒక లక్షలు ఇల్లు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఆరు ఆరు పాయింట్ నాలుగు ఒక లక్షలు అర్బను, అదేవిధంగా ఒక లక్ష తొమ్మిది వేలు గ్రామీణ్ ఈ ఇళ్లను కూడా పూర్తి చేయాలని చెప్పేసి క్యాబినెట్ నిర్ణయం తీసుకుందని చెప్పేసి మనం చేస్తాము. ఇప్పటి వరకు ఏదైతే మెటీరియల్స్ విధానం కానివ్వండి, లేదా మూడు ఆప్షన్స్ కానివ్వండి నిర్మాణంలో, ఆ విధానాల్ని కూడా ఆ విధానాల్లోనే కొనసాగించాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వ ఈ క్యాబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను. ఇంతకు ముందే టూరిజం పాలసీ, అదేవిధంగా వైద్యం, కుటుంబ సంఘ హోమియోపతిక్ మెడికల్ ప్రాక్టీషనర్స్ పాలసీలో ఇంతకుముందే మంత్రిమండలి ఆమోదించినా కూడా దాంట్లో కొన్ని పెట్టుబడులు రాబట్టడానికి కోసం కొన్ని అమెండ్మెంట్స్ చేశారు. దాని వాటిని ఈరోజు ఈ టూరిజం పాలసీలో కలపడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. పర్యాటకంలో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా నిలబెట్టేలా భారీగా పెట్టుబడులు రాబట్టడమే లక్ష్యంగా రాష్ట్రంలో కొత్త పర్యాటక విధానం రూపొందించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుకు తోడు ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో పెట్టుబడులను ప్రోత్సహించబోతా ఉన్నాం. పర్యాటకుల్ని ఆకర్షించేలా temple, eco, adventure, wellness, agri tourism కలుపుతూ టూరిజం సర్క్యూట్లని ఏర్పాటు చేయటం అని చెప్పేసి ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పేసి కూడా ఈ పాలసీ ద్వారా మనం చేస్తా ఉన్నాను. మరి పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా ఇవ్వటం ద్వారా కొత్త ఉద్యోగాల కల్పనకు వీలవుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఆయుర్వేద మరియు homeopathic medical practitioners registration act పంతొమ్మిది వందల యాభై ఆరు బోర్డుల నామకరణాన్ని మార్చడంతో పాటు National Commission for Indian System of Medicine Act twenty twenty అనుగుణంగా బోర్డుని పునర్నిర్మించడానికి చేసిన ప్రతిపాదనల్ని రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. ప్రస్తుతం పిలువబడుతున్న ఆంధ్ర బోర్డ్ ఆఫ్ ఆయుర్వేదాన్ని ఇకపై Andhra Pradesh State Medical Council for Indian System of మెడిసిన్గా పిలువబడతా ఉంది. అలాగే ఆంధ్ర బోర్డ్ ఫర్ హోమియోపతిని ఇకపై Andhra Pradesh State Medical Council for హోమియోపతిగా పిలువబడతా ఉంది. It's only కొంచెం చిన్న అమెండ్మెంట్స్, ఇంతకుముందే ఈ పాలసీని ఆమో ఆమోదించాలని కూడా మనం చేస్తాను. ఇంకోటి I N C Andhra Pradesh Sustainable Electric Mobility Policy four point zero పాలసీని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. రాజధాని అమరావతిని ఎలక్ ఎలక్ట్రికల్ మొబిలిటీ నగరంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ను సస్టైనబుల్ ఎలక్ట్రిక్ మొబిలిటీ పాలసీకి ఆమోదం తెలపడం జరిగింది. ఈ నూతన పాలసీ ద్వారా ముప్పై వేల కోట్లు ఇన్వెస్ట్మెంటు, దాదాపు అరవై వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ కొన్ కొంటే వివిధ సబ్సిడీస్ కూడా ఈ ప్రభుత్వం ప్రకటించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇప్పుడు ఇప్పుడు మన ఆర్టీ ఆర్టీజీఎస్ మనకి ఆర్టీజీఎస్ మనందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఈ ఆర్టీజీఎస్ తీసుకొచ్చి రాష్ట్ర పరిపాలనలో ఒక గొప్ప రిఫార్మ్స్ తీసుకొచ్చిన విషయం మనకు తెలిసిందే. ఈరోజు real time governance four point zero అమలు కోసం మరియు ఆర్ఎఫ్పిఎస్ ఫ్లోటింగ్ కోసం అనుమతించేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. పౌర సేవలను సులభతరం చేయటం, పాలనలో వేగం పెంచడమే లక్ష్యంతో real time governance four point zero అమలు చేయడానికి ప్రతిపాదించడం జరిగింది. అంటే దీంట్లో ఏంటంటే రేపు నుంచి ఈ వాట్సాప్ ద్వారానే అన్ని సర్టిఫికేట్స్, మీ డెత్ సర్టిఫికేట్ కానివ్వండి, birth date of birth certificate కానివ్వండి, మార్క్స్ మెమో కానివ్వండి, అనేక సేవల్ని ఈ వాట్సాప్ ద్వారానే చేయటానికి కూడా చర్యలు తీసుకోబోతున్నామని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా data integration, analytics and governance హబ్గా తీర్చిదిద్దడం ఈ పాలసీ యొక్క లక్ష్యం. Product development hub, multi source visual intelligence hub, artificial intelligence మరియు deep technology innovation hub, people's perception hub ఏర్పాటుతో పాటు వాతావరణ సంబంధిత అంశాల విశ్లేషణకై అవేర్ హబ్ కూడా ఏర్పాటుకి చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాము.